నెల్లూరు జిల్లా బుచ్చి నగర పంచాయతీలోని పలు కాలువలు ఆక్రమణలకు గురవుతున్నాయి. దీనిపై స్థానికులు ఫిర్యాదు చేస్తున్నారు. ఫిర్యాదులపై స్పందించిన కమిషనర్ కాలువలను సర్వే చేస్తున్నారు. ఈ సందర్భంగా బుధవారం అధికారులతో కలిసి సర్వే చేయించారు.
బుచ్చిరెడ్డిపాళెం నగర పంచాయతీ పరిధిలో ఉన్న పంట కాలువ, పేర్ల కాలువ అయితేమి, పాత కుడిపల్లి కాలువ అయితేమి, కొత్త కుడిపల్లి కాలువ అయితేమి, రేపాల కాలువ అయితేమి, బలిదేవ్ అయితేమి, మర్రి కాలువ, మొత్తం కాలువల్ని సర్వే జరిపించమని ఇటీవల ముడాకి పెట్టడము, అర్జీలు పెట్టడం జరిగింది. అట్లాగనే ఇద్దరు ముగ్గురు ఆర్టీఐలు పెట్టడం కూడా, ముఖ్యంగా ఈ రో ఈ రోడ్డుని ఈ రోడ్డు ఎంక్రోచ్మెంట్ ఉంది, పట్టించుకోవడం లేదని చెప్పి దాదాపు ఆర్టీఐ సంవత్సరం నుంచి పెట్టుకుంటూ వస్తున్నారు. అది పలు పలు దఫాలు చూసినాము. తర్వాత ఇప్పుడు మర మరలా అతను ప్రెషర్ పెట్ట ఈ ఎంక్రోచ్మెంట్లన్నీ తీయడం లేదని చెప్పేసి చేసుకుంటేనే ఇప్పుడు ఈరోజు వీటన్నిటిని కూడా ఎవరు హౌసెస్ ఉన్నాయి, ఎవరు షాపులు ఉన్నాయి ఒక సర్వే జరిపి మార్కింగ్ చేయమని తెలియపరుస్తున్నాము. పైగా రోడ్డు కూడా కంజెస్టెడ్ అయిపోయింది. రాబోయే రోజుల్లో మార్కెట్ కొత్తగా ఓపెన్ అయిన తర్వాత ఇటు చాలా వెహికల్స్ పోవాల్సి వస్తుంది. కూరగాయల లోడ్ అయితేమి, పండ్ల లోడ్ అయితేమి, అవన్నీ కూడా ఈ దారినే రావాల్సి వస్తుంది. ఈ మోటార్ బైకులు, ఈ ఉన్న ఆటోలు, తోపుడు బండ్లు ఇవన్నీ.